ఇప్పుడు కొత్తగా సైడ్ నెట్లు వేయబోతున్నాం. ఎందుకంటే అన్ని పంటలు సైడ్ నెట్ లోపల పండించుకోవాలి, పైసలు రావాలని ఒక కోరిక మీదనే పాలి హౌసులు అట్లా వేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ వాతావరణం వేరే, మన వాతావరణం వేరే. ఇక్కడ పాలి హౌసులో టమాటాలు కూడా వేయడం జరిగింది. మీరు ఈ మొక్కలను చూసుకోండి. ఎందుకంటే మనం కూడా మనం పోయేది మనదే, ఎవరిది కాదు. చెప్పిన వెంటనే ఎవరు చెప్పినారో చెప్పిన వెంటనే మనం సంపాదన చెయ్యాలనేది ఒకటే ఉంది, కానీ ఎంత ఎట్ట సంపాదన చేద్దామనేది ఏమి లేదు. అందువల్లనే ఎవరన్నా ఒకరు పాలి హౌస్ వేసిన వెంటనే ఇమీడియట్గా అందరూ పాలి హౌసులు వేసుకుని పైసలు రావాలని ఒక కోరిక మీదనే పాలి హౌసులు అట్లా వేసుకుంటున్నారు. ఇప్పుడు ఈడ చూడండి మీరు, ఇది పాలి హౌసు. ఇక్కడ ఒక గనుపు వచ్చినాయి, ఇక్కడి నుంచి ఇంత దూరానికి ఒక గనుపు వచ్చినాయి. అంటే ఇది ఏంటంటే ఎండ దీని లోపల రావడం లేదు కదా, ఓన్లీ వేడి మాత్రమే వస్తుంది. ఈ వేడి ఏం చేస్తున్నా ఎండను చూసి మొక్క పెరుగుతుంది అనమాట. పెరిగే వల్ల ఈ గణపులను తొందరగా తొందరగా పొడుగు పొడుగుగా పెట్టుకుని తొందరగా పెరిగిపోయి ఎండను చూసి పైన వెళ్ళిపోవాలనే ఉద్దేశం మీదనే ఇది పోతుంది. ఇది ఇప్పుడు మీరు చూసేది ఈ కలరు, ఈ ఈ పొడుగు ఇవన్నీ చూసుకోండి. ఇదే ఇదిని మనం షేడ్ హౌస్లో వేసినాము. షేడ్ హౌస్లో ఏంటంటే గాలి దొరుకుతుంది, ఎండ దొరుకుతుంది, అన్నీ దొరుకుతుంది. కానీ అదేమో ఖర్చులు తక్కువ, ఇదేమో ఖర్చులు ఎక్కువ. ఎక్కువ ఎంత ఖర్చు పెట్టి రైతులు వేసుకునేందుకు కుదరదు అనే ఉద్దేశం మీదనే ఆడ మనం పెట్టడం జరిగింది. ఏమైందంటే మనం షేడ్ హౌస్ వేసుకునేటప్పుడు మనం రైతులంతాను పొట్టిలో వేసుకుంటున్నారు, అంటే హైట్ లేకుండా పొట్టిగా వేసుకుంటున్నారు. మాకు కూడాను వాళ్ళు వచ్చి వేసేటప్పుడు మేము ఇంత హైట్లోనే వేస్తాం సార్ అన్ని చోట్ల అంటే, నాయన మీరు అన్ని చోట్ల వేసుకోండి, మాకైతే హైట్ పోవాలని చెప్పాము. ఇప్పుడు మనం హైటే వేసినాము. వచ్చే సంవత్సరం ఇప్పుడు మనం ఆడ వేసినది అర్ధెకరనే వేసుకున్నాము. ఇప్పుడు కొత్తగా సైడ్ నెట్లు వేయబోతున్నాము. ఎందుకంటే అన్ని పంటలు సైడ్ నెట్ లోపల పండించుకోవాలి. వర్షాకాలం ఒకటే మనకు ప్రాబ్లం ఏంటంటే వర్షాకాలంలో వర్షాలు పడిపోతుంది, భూమి నానిపోతుంది. నానిపోయిన తర్వాత ఎండెందుకు ఒక రెండు రోజులు లేట్ అవుతున్నాయి అంతవరకే. మిగిలినది మాత్రం ఎండాకాలం అంటే వర్షాకాలం పోయింది అనుకోండి, చలికాలం నుంచి ఎండాకాలం దాకా షేడ్ నెట్లో బ్రహ్మాండంగా పంటలు పెట్టుకోవచ్చు అనేది ఇప్పుడు కొద్దిగా నితారమైంది. ఇంకా మనకు టైం ఉంది ఓ పంట వచ్చేటప్పుడు కూడాను. ఇప్పుడు ఏ టైంలో పెట్టినాము, ఇంకొకసారి ఏ టైంలో పెడతాము, అన్ని వాతావరణానికి పాలి హౌస్లో సరిపోతుందని చూసుకుని ప్రతి వాళ్ళు కూడాను అంటే కొద్దిగా పైసలు ఉండేవాళ్ళు, నీళ్లు ఉండేవాళ్ళు పాలి హౌస్ వేసుకుని కూరగాయలను కూడాను విషం లేని కూరగాయలను పండించి అందరికీ అందిస్తే మాత్రం మనం దేశం బాగుపడుతుందని కోరుకుంటున్నా. ఈ టమాటాను చూసుకోండి, ఇది ఏమో పాలి హౌస్, ఇది షేడ్ హౌస్ ఉండేది చూడండి. పాలి హౌస్లో మనం మామూలు మిర్చిలు కూడా పెట్టినాము ఊరికి ఒక నాలుగు లైన్లు. ఇది దీన్ని మీరు ఒక నితారానికి చూసుకోవచ్చు. ఎందుకంటే ఎండను చూసి ఎండ దొరకని వల్ల ఏ మొక్కకైనా మనుషులకైనా ఎవరికైనా ఎవరి జీవం ఉండేవాళ్ళకి ఎవరికైనా కానీ ఎండ చాలా అవసరం. ఇది ఏం జరిగిందంటే ఇప్పుడు చూడండి, ఇది కూడా ఎంత పెద్ద ఇప్పుడు అంటే మాకు ఇది నాటుకుని కూడా ముప్పై ఐదు నలభై రోజులు అవుతున్నాయి. నలభై రోజుల లోపలనే ఈ హైట్ వచ్చినాయి. ఇప్పుడే పూతలు ఇప్పుడే పుడుతుంది అన్నమాట. మనం మన ఆయిల్ ఇవన్నీ వాడుకునేటప్పుడు మనకు అరవై ఐదు రోజుల్లో ఫస్ట్ ఖాతా వచ్చేస్తాయి మనకి. మనది మాత్రం యాభై ఐదు రోజులనే వచ్చే తీసుకున్న రైతులు చాలామంది ఉన్నారు. అయినా కానీ ఇది ఇంత హైట్ పెరిగింది చూడండి, ఎండ కోసరం పెరుగుతుంది ఇది. అందుకోసరం నేను పాలి హౌస్ వేసింది తప్పని చెప్పరాలేదు, మనం కూడా చూసుకుని చేసుకున్నట్టు బాగుండేది. రెండోసారి దీనిలో రోగాలు కూడా ఎక్కువనే ఉంటున్నాయి. ఎందుకంటే ఈ టమాటాలు అసలు పెరగలేదు, కాత కూడా రాలేదు. ఓ కాయ పండిపోతుంది, అంటే రోగం వల్లనే పండిపోతుంది. ఈ చూడండి కింద నుంచి ఎంత దూరం గ్యాప్ పెట్టుకుని ఏం లేదనమాట, పెరుగుదల మీదనే ఉంటున్నాయి. అలాగని ఈ మిరప చెట్టు కూడా మీరు చూస్తున్నట్టే పెరుగుదల మీదనే ఉన్నాయి కానీ కాతపూత మీద ఏం లేదు. ఎందుకంటే ఎండ కోసరం అది పెరుగుతుంది. దీన్ని మనం అర్థం చేసుకుని దేంట్లో ఏది పెట్టాలనేది మనం చూసుకోవాలి. ఇప్పుడుకైతే ఇప్పుడు వరకు మాత్రం అంటే ఇది కరెక్ట్ కూడా కాదు, ఇప్పుడు వరకు మాత్రం పాలి హౌస్ మనకు సెట్ కాదనేది ఇప్పుడు వరకు నిర్ధారమైంది. తర్వాత చూద్దాం, ఇంకా మనకు టైం చాలా ఉంది. ఎందుకంటే టమాటా ఆకులంతా మొత్తం ముడుసుకుపోతుంది. దీనికి కొట్టుకునే మందులే దానికి కొడుతున్నాం, దీనికి వేసే ఎరువులే దానికి వేస్తున్నాం, అన్నీ ఒకటే మెయింటైన్ చేస్తున్నాం. ఓన్లీ తేడాలు ఏంటంటే ఇది పాలి హౌస్, అది షేడ్ హౌస్, అంతే తేడా, వేరే ఏం లేదు. దానిలో మొక్కలను కూడా చూసుకోండి.
పాలి హౌస్లో కూడాను మాకు ఈడ పడమర ఓపెన్ చేసి పెట్టిన వల్ల, ఈ గాలి వచ్చిన వల్ల ఈ మొక్కలు చూడండి కింద నుంచి ఆకులు ఉంటున్నాయి, చేస్తున్నాయి. అవతల చూసిన మొక్కలు ఏమో కిందకి ఏం లేవు. అది ఏంటంటే పూర్తిగా దానికి గాలి దొరకదు, ఎండ దొరకదు, ఏం దొరకదు. ఈ పడమర సైడ్ అయితే ఏంటంటే మనం ఈ దీన్ని లేపి పెట్టినాం కదా పాలి షీట్ని, ఈ దీనివల్ల ఈ గాలి వచ్చి ఇంత దూరం దాకా వచ్చింది. దీని యువతల మాత్రం వేరే రంగు ఉంది, ఇది వేరే రంగు ఉంది చూడండి. ఆ గాలి అవతల రాని దీనికి చూడు, ఏం చెట్టు పెరగలే, ఏం పెరగలే, పైన పెరుగుతుంది. ఇది పూతకాత ఎంత ఉంది చూడు, ఈ బాగా గాలి దొరుకుతుంది కదా, ఈ పూతకాత ఎంత ఉంది చూడు. దానిలో ఏమి పూత లేదు, ఏమి లేదు. మళ్ళీ మనకి ఇది ఏమి అవసరమో మనకి. ఈ ఒక చెట్టు నిద్దారం చూసుకో, ఎంత పూత ఉంది, ఎంత కాయ ఉంది, మొత్తం పైన ఎక్కి ఏమన్నా మొత్తం ఎక్కిస్తే ఈ నుంచి గాలి ఫుల్గా పోను కదా. మనం షేడ్ నెట్ లోపల వేసిన టమాటా, ఆ టమాటా ఆకులుని ఈ టమాటా ఆకులుని చాలా తేడాలు ఉన్నాయి. దూరం కూడాను తక్కువనే ఉంటున్నది, అది అంత హైట్ లేదు. కానీ ఇది కొద్దిగా హైట్ పెరిగినా కానీ పూతలు మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే కారణం ఏంటంటే పూత రావాలనుకుంటే ఎండ కూడా కావాలని మనం ముందుకు చెప్పాము కదా. అందువల్ల ఈ వెరైటీని బట్టి కూడాను కొన్ని కొన్ని హైట్ పెరుగుతుంది. ఇది అంతా పెరిగే వెరైటీ అన్నమాట. ఇంకో విషయం కూడా నేను చెప్పదలుచుకుంటున్నాను. మేము కూడాను మనం ఈడ మన ఏరియా అయిన విత్తనాలు, అంటే మన ఏరియా కోసరం కనిపెట్టుకున్న విత్తనాలను బయట వేసుకున్నాము. అది కిందనే విపరీతంగా కాత కాసినాయి. ఇదేమో ఆ ఒసూరు ఏరియా అంతా మనమంతాను బయట దర్శనం చూసుకుని చేసుకోవడం, ఓ అబ్బాయి ఎంత హైట్ పోయినాయి, ఎంత కాయలు ఉన్నాయి అని అనుకోవడమే కానీ మనకు ఈ వెరైటీలన్నీ మనకు సూట్ కాదు అనేది నా ఉద్దేశం. మిగిలిన వాళ్ళ ఉద్దేశం ఎట్ట ఉన్నా కానీ ఏం ఉన్నా కానీ ఏం కాదు. ఎందుకంటే మనకైన వెరైటీలను వేసినాము, ఈ వెరైటీ కూడా ఎక్కువ ధర పెట్టి కొనుక్కొచ్చి వేసుకున్నాము. హైటే పెరుగుతుంది కానీ పూతలు ఖాతలు అంత పెద్దగా ఏమి లేవు. ఒకవేళ ఇంక మీద దాని టైం అయిన తర్వాత ఖాతా నిలబడుతుందో ఏందో మనం చూడాలి. ఎందుకంటే మేము కూడా ఖాతా నిలబడగానే ఉండేందుకు మందులు కొట్టలేదంటే అది వేరే, మందు కొట్టలేదు ఖాతా నిలవలేదని అనుకోవచ్చు. మనం ఎన్ని రోజులు ఒకసారి కొట్టుకోవాలనో కొట్టుకుంటున్నాము. ఏమన్నా మధ్యలో ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ ఇమీడియట్గా కొట్టుకుంటున్నాము. ఎందుకంటే మనం డైరెక్ట్గా మనం చూసుకునే వల్ల రోజు వచ్చి మనం పొద్దున్నే చూసిపోయేటప్పుడు ప్రాబ్లం ఏమైనా ఉంటుందంటే ఇమీడియట్గా మందు మనం స్ప్రే చేస్తున్నాము. ఈ వెరైటీ వల్ల హైట్ పెరుగుతుంది అన్నమాట, వేరే ఏం లేదు. దీనికి కూడా మనం మళ్ళా ఒకసారి వేసుకునేటప్పుడు మనం ఇక్కడ మన ఇండియాగా అయిన వెరైటీని ఎంత బయట దేశం ఇదన్నమాట, ఇండియాగా అయిన వెరైటీని వేసుకుని అది ఎంత పెరుగుతుంది, ఇది ఎంత దిగుబడి, ఈ సంవత్సరం అన్నీ తేలిపోతుంది. ఎందుకంటే వాళ్ళ వాతావరణం వేరే, మన వాతావరణం వేరే. అందువల్ల మన వాతావరణాన్ని ఏది సూట్ అవుతున్నాయో ఆ మొక్కలను చూసి వేసుకుంటే మనం కొద్దిగా బాగుపడతామని నా అభిప్రాయం. ఇది ఆకుల కలర్ ఎట్టుంది, అది ఆకుల కలర్ ఎట్టుంది, మంచి గ్రీన్ ఉంది.
అది కొంచెం తెలుపు ఉంది, ఇది బాగా గ్రీనిష్ ఉంది,
అదేమంటే ముడుసుకున్నట్టుగా ఉన్నాయి, ఇది ఏమో తేటగా ఉంది అన్నమాట.
తేటగా ఉంది.
ఇప్పుడు దీనిలో మనం చూపించింది కూడాను ఇంత ఒక ఖాతా దాంట్లో కూడా లేదు, పాలి హౌసులు లేదు, ఈ షేడ్ హౌసుల్లో ఉంటున్నాయి. కాయ సైజు కూడా పెద్దగా అయింది, దాంట్లో కాయ సైజు కూడా చిన్నగా అయింది. దాంట్లో రోగాలు వచ్చి ఆ కాయల్లో మచ్చలు కూడా వచ్చింది. దీనిలో ఎలాంటి ఇది కూడా లేదు. దీనికి కారణం ఏంటంటే నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే ఏ ఒక పంటకైనా మనిషికైనా కానీ సూర్యదశమి కావాలి. అది లేకపోతే మాత్రం దాని పని అది చేసేందుకు కుదరదు అనేది దీనికి ఇప్పుడు నేను చూపించిన ఈ కాయలు కూడా నిదర్శనం. దానిలో ఏమి లేదు. ఇప్పుడు ఈడ చూపించుంటే కింద నుంచి మీకు ఆగులే ఉంది, దానిలో అసలు ఇంత పొడుగు ఆగులే లేవు. ఇది సరే, ఇదిదా కరెక్ట్ అనేది కాదు, చూద్దాం ఈ సంవత్సరం చివరి దాకా చూసుకుని మనం చెప్పగలుగుతాము. అలాగనే దాంట్లో మనం మామూలు మిర్చీలు పెట్టుకున్నాము, దీనికన్నా కొద్దిగా హైటే పెరిగింది. అది అది ముందుకు పెట్టుకునేది తర్వాత పెట్టాము. ఇది ఇదేమో అంత పెద్దగా ఏమో హైట్ పెరగల, పూత ఖాతా కూడా వచ్చినాయి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్ పై క్లిక్ చేయండి.